Bagavadgita మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం సంస్కృతంలో 10, 11, 12 శ్లోకాలకు తెలుగులో భావాలు. ముందుగా 10వ శ్లోకం. అపర్యాప్తం తదాస్మకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషం బలం భీమాభిరక్షితం. ఈ 10వ శ్లోకానికి తెలుగులో అర్థం తెలుసుకుందాం. దుర్యోధనుడు కౌరవ సైన్యానితో ఇలా అంటున్నాడు: భీష్ముడు రక్షిస్తున్న మన సైన్యం చాలా అపరిమితం, అంటే చాలా ఎక్కువ. భీముడు రక్షిస్తూ ఉన్న పాండవ సైన్యం పరిమితం, అంటే కౌరవుల సైన్యానికంటే చాలా తక్కువ. అలాగే 11వ శ్లోకం. ఆయనేషు చ సర్వేషు యథాభాగమవస్థిత భీష్మమేవాభిరక్షంతు భవంత సర్వ ఏవహి. ఈ 11వ శ్లోకానికి తెలుగులో అర్థం తెలుసుకుందాం. మీరంతా అంటే కౌరవులంతా యుద్ధరంగంలో మీ మీ స్థానాలు వదిలిపెట్టకుండా ఉండి భీష్మ పితామహుడిని కాపాడాలి అని కౌరవ సైన్యానికి దుర్యోధనుడు చెబుతున్నాడు. అలాగే 12వ శ్లోకం. తస్య సంజయం హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినోద్యచ్చై శంఖః దద్మౌ ప్రతాపవన్. ఈ 12వ శ్లోకానికి తెలుగులో అర్థం తెలుసుకుందాం. అలా అంటున్న దుర్యోధనుడికి సంతోషం కలిగించేలా కురువృద్ధుడైన భీష్మ పితామహుడు సింహనాదం చేసి శంఖం పూరించాడు.